బయట వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా అండ్ త్వరగా కనపడతాను కూడా సో నేనేం చెప్తున్నానంటే ఈరోజు ఆదోనిలో మన జీవి మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది జీవి మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్ నా పర్సనల్ ఫేవరెట్ అండ్ లైక్ ఐఫ్ ఫర్ కపుల్ ఆఫ్ టైమ్స్ స్టోర్ లాంచ్కి వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్లేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అంత ఇష్టం నాకు సో లైక్ టుడే ఆల్సో ఐస్ బ్యూటిఫుల్ ఇక్కడ సారీ ఫ్రమ్ జీబీ మాల్ ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో అది డిజైన్స్ పరంగా కానివ్వండి కలర్స్ పరంగా కానివ్వండి బడ్జెట్ సెషన్లో కానివ్వండి పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి ఉన్నా కూడా అందరికీ యూనో లాంటి కలెక్షన్స్ అక్కడ ఉంటాయి సో ఐమ్ సో హ్యాపీ దట్ రానున్న పండగ సీజన్కి మన ఆదోనిలో జీవి మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చారు మంచి ఓన్లీ ఆఫర్స్తో కూడా వచ్చారు సో ఐ కాంట్ వెయిట్ టు ట్రై ద మాల్ అండ్ యామ్ వెరీ హ్యాపీ కంగ్రాచులేషన్స్ టు జీవీ మాల్ ఉమామహేశ్వరరావు గారు ఆ గారు అండ్ ఎంటైర్ టీమ్ అండ్ మేనేజ్‌మెంట్ అండ్ ఫ్యామిలీ ఆఫ్ టీవీ మాల్ అండ్ కంగ్రాట్యులేషన్స్ ఆదోనికి కూడా ది టీవీ మాల్ ఇస్ ఫైనల్లీ హియర్ ఫర్ యు సో తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్ లో కుటుంబ సమేతంగా వచ్చి మీ షాపింగ్ బ్యాగ్స్ తో తిరిగి వెళ్తారని నేను తడస్ కొల్ట్ అంది ఉంటా డెఫినెట్లీ థాంక్యూ ఆ అండ్ ది ప్రొమొటర్ రెండు సార్లు ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని చెప్పి ఆ అల్లుండక రంగం అంతా ఏం చెప్తుంది ఓయ్ అంతే నాకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ నేను చాలా హ్యాపీగా అయిపోతే అంటే నవ్వులన్నీ నువ్వులు అవుతాయని మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం భయం పెట్టింది సో ఆ రకంగా నేను ఎక్కువగా చెప్పుకోవాలని అనుకోను బట్ ఐ ఆల్వేస్ వేర్ ఫర్ జీవింగ్ మాల్ ఇట్స్ లైక్ ఫ్యామిలీ నాకు అండ్ లెక్క పెడితే తగ్గిపోతుందంటారు కాబట్టి నేను చెప్పండి ఎప్పటి నుంచి బట్ ఇట్స్ టీన్ లాంగ్ టర్మ్ అసోసియేషన్ అండ్ ఐ లుక్ టు మెనీ మెనీ వండర్ఫుల్ ఫ్యూచర్ అసైన్మెంట్స్ అండ్ ఎందుకంటే జీవి మాల్ ఎంత ఇష్టపడుతున్నారంటే ప్రతి నెలకి కనీసం ఒకటో రెండో స్టోర్ లాంచెస్ అవుతూనే ఉన్నాయి ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దెమ్ అండ్ ఐమ్ హ్యాపీ ఫర్ ఎవ్రీబడి కస్టమర్స్కి కూడా ఎందుకంటే అందం ఉంటే ఆనందం ఉంటుంది అది ఆడాళ్ళైనా మగాళ్ళైనా సో అందరికీ అందుబాటులో ఇంత అందాన్ని పంచుతున్నందుకు డెఫినెట్గా హ్యాపీగా ఉంటుంది నాకు సో ఐ హైన్ టూ ఫిల్మ్స్ అది నేను యాక్చువల్లీ ఇది విషయం చెప్పొచ్చు లేదు అంటే ఇక నేను ఈరోజు నైన్త్ నుంచి ఇండియా నుంచి బయటకు వెళ్తున్నాను సో నేను పందారు పందారుగా నేను కూడా మన జీవి మాల్ వాళ్ళతో నేను వెళ్తున్నాను బట్ నేను నేనే రావాలి అని చెప్పి అనుకుని మన మాల్ వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది ఆధునిలో చాలా అభిమానులు ఉంటారు మన మాల్కైనా మీకైనా అంటే హడావిడిగా డేట్ మంచిగా చూసుకుని ఇంత గ్రాండ్గా ఇంత మంచిగా లాంచ్ చేశారు బికాస్ ఐ హ్యావ్ టు గో నేను వెళ్ళి మళ్ళీ ఈ నెల ఆఖరికి వస్తున్నాను బికాస్ వచ్చే నెల నుంచి నా మూవీ స్టార్ట్ అవుతుంది రెండు సో టూ ఫిల్స్ ఆ సైన్ బట్ త్రీ నరేషన్స్ కూడా ఉన్నాయి అవన్నీ కూడా నేను వచ్చాక వింటానని చెప్పాను ఐ కొంచెం గ్యాప్ వచ్చింది పుష్ప తర్వాత నా సినిమాలు ఏవి రాలేదు బట్ చేసిన సినిమాలు రిలీజ్ అవ్వట్లేదు ఏంటో ఐ హ్యావ్ టు వెయిట్ తెలుసు కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా విషయాలు చాలా మందికి కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి బట్ ఐ లుక్ ఫర్ నేను ఏం చేసినా కూడా మీ అందరికీ నచ్చి అరే అంటే ఏదో అంటే నేను అనుకోవాలి కాబట్టి అందుకే ఆచితూచి చేస్తున్నాను